ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో దర్శన్ శరణ్యతో నువ్వు హనీమూన్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కూడా ఆ మాట చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా దర్శన్ ఏం చెప్తాడా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు దర్శన్, సరే అమ్మా, నువ్వు చెప్పిన విధంగానే శరణ్యతో హనీమూన్కి వెళ్తాను, శరణ్య తాళి కట్టిన భార్య కదా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆ మాట విని సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య మాత్రం ఇది కళ నిజమా, నిజమే కదా, దర్శన్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్య, దర్శన్ చెప్పిన మాట విన్నావు కదా, వెళ్ళి లగేజ్ సర్దుకో అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని శరణ్య సంతోషంగా లగేజ్ సర్దుకోవడానికి వెళ్తుంది. శరణ్యతో శాశ్వతంగా బంధం తెంచుకోవడం కోసమే హనీమూన్ ప్రయాణం అని దర్శన్ మనసులో అనుకుంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.